హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు కొబ్బరి లడ్డూలు ఎలా చేయాలో చూద్దామండి. ఇవి చాలా ఈజీగా చేయొచ్చు. కొబ్బరి లడ్డూలు మనం పచ్చి కొబ్బరితో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఎండి కొబ్బరితో అయినా చేసుకోవచ్చు అండి. అయితే ఇప్పుడు చూద్దామండి ఎలా చేయాలో. ఇలా కొబ్బరి చెక్క తీసుకుని చూడండి, కొబ్బరి చిప్పకి బ్రౌన్ పార్ట్ అంతా తీసేయాలి. మీకు ఎన్ని లడ్డూలు కావాలో ఆ క్వాంటిటీని బట్టి కొబ్బరి చెక్కలు తీసుకుని రెడీగా పెట్టుకోండి. కొబ్బరి పౌడర్ కరెక్ట్గా అవ్వాలంటే ఫస్ట్ ఇలా తురుముకోండి, లేకపోతే చిన్న చిన్న ముక్కలైనా చేసుకోవచ్చండి. బాగా చిన్న ముక్కలు చేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇలా కొబ్బరి తురుముకున్న కొబ్బరి మిక్సీ జార్లో వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోండి. చూడండి పౌడర్ లాగా అయిపోయిందో, ఇప్పుడు బాగుంటుందండి. ఇప్పుడు చూద్దామండి ఇది ఎంత అయిందో. ఇది తురిమి గ్రైండ్ చేసుకున్న తర్వాత మూడు కప్పుల కొబ్బరి పౌడర్ అయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలి. చూడండి, చక్కగా వేగిపోయిన తర్వాత అంతా పొడి పొడిగా అయిపోయిందండి. దీన్ని డెసికేటెడ్ కోకోనట్ కూడా అంటారు. ఒకవేళ మీకు ఇలా చేయడం ఇబ్బందిగా అనిపిస్తే మనకి బయట ప్యాకెట్స్ కూడా దొరుకుతాయండి డెసికేటెడ్ కోకోనట్. అలా తెచ్చుకుని అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది. చూడండి, కొబ్బరి రెడీ అయిపోయింది. ఇలా పొడి పొడిగా అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ఎంత క్వాంటిటీ అయితే కొబ్బరి తీసుకున్నామో దానికి సగం క్వాంటిటీ పాలు పోసుకోవాలండి. నేను మూడు కప్పులు కొబ్బరి తీసుకున్నా కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్ పాలు పోసుకోవాలి. పాలు పోసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూనే ఉండాలండి. కొబ్బరి అంతా పాలని పీల్చుకునేంతవరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. నాలుగైదు నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోండి. కొబ్బరి పాలనంతా పీల్చేసుకుందండి, కొంచెం పొడిగా అయిపోయింది. ఇప్పుడు ఒక కప్పు షుగర్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుంటూ షుగర్ మొత్తం మెల్ట్ అయిపోవాలండి. షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయే వరకు ఇలాగే ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇది మొత్తం ఎగిరిపోతుందండి. ఇప్పుడు అందులో యాలకుల పౌడర్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
మరీ అంత గట్టిగా అవ్వద్దు. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. దీన్ని వేడివేడిగా లడ్డూలు చేయలేమండి, కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు లడ్డూలు చేసుకోవచ్చు. మరీ చల్లారిపోవద్దు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలు చుట్టుకోవాలి. ఇప్పుడు మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా చుట్టుకోండి. ఇలా చుట్టుకుని అలా పెట్టేసుకోవచ్చండి, కొబ్బరి పౌడర్ అవసరం లేదు. చూస్తాకి బాగుంటుంది కదా అని పౌడర్లో ఇలా రోల్ చేసుకుంటే చూస్తా కూడా బాగుంటుంది, తింటాక కూడా బాగుంటుందండి. ఇలా కొబ్బరి పౌడర్లో ఒకసారి రోల్ చేసుకుని అన్నీ ఇలా చుట్టేసుకోండి. ఇంతే అండి, చాలా సింపుల్గా కొబ్బరి లడ్డూలు చేసుకోవచ్చు మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా, చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. Thanks for watching.